Hi friends, మనం ఇప్పుడు కాళభైరేశ్వర స్వామి దేవస్థానం దగ్గర ఉన్నాం. ఇది thavanam palli. లొకేషన్ మాత్రం చాలా బాగుంది ఫ్రెండ్స్. ఒక గుట్ట మీద, హైట్ గుట్ట మీద, కొండ, చిన్న కొండ. ఇది వచ్చి kaanipakkam నుంచి అర్ధగిరికి వెళ్ళే దారిలో లెఫ్ట్లో వస్తుంది. నేచర్ సూపర్గా ఉంది ఫ్రెండ్స్. రైట్, ఒక గుట్ట మీద ఉంది శివాలయం. లోపలికి వెళ్దాం రండి. చాలా ఓల్డ్ టెంపుల్ అంట ఇక్కడ చెప్పారు. మరేమో ఇక్కడ లోపల శివలింగం వచ్చి కొంచెం కొంచెంగా హైట్ పెరుగుతూ ఉంది, చాలా పెద్దదిగా పెరుగుతూ ఉంది గుడి లోపల అని చెప్పి చెప్పారు. మరి మనం ఫొటోస్ అలౌ చేస్తే, వీడియో లోపల అలౌ చేస్తే కనుక తీద్దాం, లేకుంటే కనుక ఇక్కడ బయట నుంచి చూడండి ఫ్రెండ్స్. వెరీ పవర్ఫుల్ ప్లేస్ అంట. రండి మరి చూద్దాం. స్పెషల్ చూడండి, భైరవుడు కూడా ఉన్నాడు పక్కనే కదా. ఎస్, నందీశ్వరుడితో పాటు భైరవుడు కూడా ఉన్నారు. ఇది చాలా పురాతనం అన్నమాట. అప్పట్లో రాళ్లతో కట్టినదే, మళ్ళీ రెనోవేట్ చేసినట్లేదు. చూడండి, ఆ రాళ్లతోనే కట్టున్నారు బండలు, రైట్? ఆ రాళ్లతోనే కట్టున్నారు. హైట్ చాలా తక్కువ ఉంది. మనం ఇట్లా స్ట్రైట్గా వెళ్ళలేం, ఇలా వంగి వెళ్ళాలి లోపల వెళ్ళాలంటే, రైట్? క్లోజ్ చేస్తున్నారు, మేము వచ్చింది లేట్ కాబట్టి క్లోజ్ చేస్తున్నారు ఇది గుడి. ఒకవేళ రిటర్న్లో ఏమైనా కుదిరితే మళ్ళీ రిటర్న్లో ట్రై చేస్తాం, లేకుంటే ఇక్కడ వరకే మనం హ్యాపీగా ఫీల్ అవ్వాలి, అట్లీస్ట్ లోపల వరకు వచ్చినందుకు. Very good locations are good. Okay, let's move on. Enjoy the mother nature guys. Thank you so much. Thanks for watching my channel.